అందరికీ జై భవాని. ఆంధ్ర రైతాంగానికి ఆల్రెడీ మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ యోజన ఈ రెండు కలిపి ఏడు వేల రూపాయలు మీ ఖాతాలో జమ కావడానికి డేట్ కూడా ఫిక్స్ అయింది. కాకపోతే చాలామంది ఈకేవైసీ చేసుకోలేరు, బ్యాంక్ టు ఆధార్ లింకు చేసుకోలేరు. ఎందుకంటే ఇది ఎన్డీఏ ఎన్డీఏ కూటమి భారతదేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు ఇస్తున్నటువంటి కండిషన్లు. ఒకవేళ మీరు ఇది చేసుకోకపోతే అన్నదాత సుఖీభవ కూడా మీ ఖాతాలో జమ కాదు. కాబట్టి రైతు సోదరులారా, ఈ వీడియోను ఎండ్ వరకు చూడాలి. చూసిన తర్వాత ఏ విధంగా మనము అంటే రూల్స్ ఫాలో కావాలి, ఫాలో అయితే మనకు ఖచ్చితంగా ప్రతి విడత డబ్బులు మన ఖాతాలో పడతాయి. కాబట్టి వీడియోను ఎండ్ వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయాలని కోరుకుంటా ఉన్నా. ఇప్పటికే ఏ ప్రాబ్లము లేకుండా అర్హులైనటువంటి వాళ్లకు, వికలాంగులకు, వృద్ధులకు చాలా మందికి మన ధనిక సీఎం చంద్రబాబు నాయుడు నోటీసులు ఇచ్చి పిండ్లు పింఛన్లు ఏదైతే వాళ్ళు చేయూత పింఛన్లు పొందుతా ఉన్నారో వాటిని ఆటు చేయనీకి ప్రయత్నించినటువంటి ధనిక సీఎం. ఇటువంటి సీఎంకు మనం ఖచ్చితంగా రూల్స్ పాటించి మన ఖాతాలో కనుక అన్నదాత సుఖీభవ సూపర్ సిక్స్ హామీలో ఏది అమలు కాకున్నా కానీ ముక్కు సూటిగా చెప్పు దెబ్బ కొట్టినట్టు అడగచ్చు. కానీ ఫస్ట్ మనము రూల్స్ ఫాలో కావాలి అని కోరుకుంటా ఉన్నా. ఇప్పుడు చూద్దాం అసలు ఏ ఏం రూల్స్ పెట్టిండు. ఇది మనకి October twenty eight two thousand twenty five నిన్ననే వచ్చిన, ఈ రోజే వచ్చిన అప్డేట్. వాస్తవానికి అయితే ఏపీ రైతులకు అన్నదాత సుఖీభవ పైన గుడ్ న్యూస్. వారికి మేలు చేసేలా మేలు చేసేలా ప్రభుత్వం కీలక నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. అన్నదాత సుఖీభవ పథకం ప్రయోజనం పొందలేకపోతున్నటువంటి రైతులకు భారీ ఊరట కలిగించేలా నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి దీనికి ఏ రకమైన రూపు రంగు పొలమిల్చరు అనేది కూడా చూడాలి. ఎందుకంటే రైతులకు గనక అన్యాయం జరిగితే నిజంగా ఆ యొక్క ఆవేదన ఏ రకంగా ఉంటుందో నాకు తెలుసు. కాబట్టి మరి ధనిక సీఎం పరిపాలనలో మనం ఎలాంటి మిస్టేకులు చేయొద్దు. ఒకవేళ మనం మిస్టేకులు చేయకున్నా కానీ మనకు అన్నదాత సుఖీభవ కావచ్చు, ఏదైనా కట్ చేస్తే ఖచ్చితంగా ప్రశ్నించి అడిగే దమ్ము మా అటువంటి వాళ్ళకు ఉన్నది. మరి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేసే దమ్ము మీకు కూడా ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలను సముక్త సంయు సంయుక్తంగా అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. తద్వారా ఏడాదికి ఇరవై వేలను రైతుల ఖాతాల్లో జమ చేస్తూ ఉన్నారు. ఇందులో కేంద్రం వాటా ఆరు వేలు కాగా రాష్ట్రం వాటా పద్నాలుగు వేలు. పిఎం కిసాన్ నిధి యోజన కింద కేంద్ర ప్రభుత్వం ఏదా ఏడాదికి ఆరు వేలు మూడు విడతల చొప్పున రెండు వేల చొప్పున మనకు ప్రతి విడతకు రెండు వేల చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తూ ఉంది. కాబట్టి ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండు భాగం కలిపి ఏడాది తొలి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు పద్నాలుగు వేలు, చివరి మూడో విడత ఆరు వేలు. ఇప్పుడు ఏమైతా ఉంది, అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేలు, పిఎం కిసాన్ ఆరు వేలు, మొత్తం కలుపుకొని ఇప్పటికే మొదటి విడత ఏడు వేలు వేసారు, రెండో విడత ఏడు వేలు వేస్తా ఉన్నారు. మళ్ళా లాస్ట్ ఈ ఏడాదిలో చివరి విడత మనకు ఆరు వేల రూపాయలు కంప్లీట్గా ఏపీ రైతుల ఖాతాలో ఇరవై వేలు జమ చేయనున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు పిఎం కిసాన్ నిధుల విడుదల సమయంలో ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం డబ్బులను విడుదల చేయనున్నట్లుగా తెలిపింది. ఈ క్రమంలోనే ఈ ఏడాది ఆగస్టు రెండో తారీఖు నాడు పిఎం కిసాన్ ఇరవై విడత నిధులు విడుదలైనాయి. ఈ సమయంలోనే అన్నదాత కూడా తొలి విడత నిధులు సైతం ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. దీంతో అర్హులైన రైతులకు ఖాతాల్లో ఏడు వేల చొప్పున డబ్బులు జమ అయ్యాయి. అయితే ఇప్పుడు అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు నిధుల కోసం ఎదురు చూస్తున్న ఏపీ రైతులకు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులు రెండు కలిపి ఒకే సమయంలో అన్నదాత సుఖీభవ నిధులు విడుదల కానున్నాయని సమాచారం. దీనికి సంబంధించి మీకు రూల్స్ ఏంటంటే, పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పొందాలంటే మీకు ఈకేవైసీ చేసుకొని ఉండాలి. అంటే పట్టా పాస్బుక్, ఆధార్ కార్డు, అట్లనే ఆధార్ కార్డు బ్యాంకు లింకు చేసుకుని ఉండాలి. ఆధార్ కార్డుకు బ్యాంకు లింకు, ఏ ఖాతాలో డబ్బులు పడితే దానికి. మళ్ళీ మూడోది ల్యాండ్ వెరిఫికేషన్. ఇది పిఎం కిసాన్ యోజనకు సంబంధించి మీ ల్యాండ్ ఎక్కడుంది ఏంది అనేది పిఎం కిసాన్ సంబంధించి ల్యాండ్ వెరిఫికేషన్ చేసుకోవాలి. ఫోన్ నంబరు అప్డేట్ చేసి ఉండాలి. అప్పుడే ఆంధ్ర రైతులకు ఖచ్చితంగా ఏడు వేల రూపాయలు మీ ఖాతాలో జమ అవడం ఖాయం. దీని గురించి ఇంత స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి మీరు ఈ కేవైసీ ఎక్కడ చేసుకోవాలంటే మీకు సిఎస్సి సెంటర్ అంటే సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించినటువంటి పథకాలకు దరఖాస్తులు చేసుకోవచ్చు. అక్కడి నుంచి మనకు అర్జీలు పెట్టుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. సిఎస్సి సెంటర్ ప్రతి జిల్లాకు ఎనిమిది, తొమ్మిది, పది లేదా పన్నెండు సిఎస్సి సెంటర్లు ఉంటాయి. మీ సేవలు వేరు, సిఎస్సి సెంటర్లు వేరు. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి. బ్యాంకుకి వెళ్ళి బ్యాంకు టు ఆధార్ లింకు చేసుకోండి. మీ ల్యాండ్ వెరిఫికేషన్ ఎంఆర్ఓ ఆఫీస్లో ల్యాండ్ వెరిఫికేషన్ చేసుకోండి. తర్వాత ఫోన్ నంబర్, ఈ ఆధార్ కార్డు మీద ఫోన్ నంబర్ అందరు దానికి బ్యాలెన్స్ చేసుకొని కంటిన్యూ చేయాలని కోరుకుంటా ఉన్నా. ఇగో ఇవి ఫాలో అయిన తర్వాత కూడా మీకు ఆంధ్రప్రదేశ్ అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఎమ్మెల్యేలు కానీ జోక్యం చేసుకొని ఏ రైతులకైనా డబ్బులు వేయకపోతే, ధనిక సీఎం కూడా దీని మీద పట్టించుకోకపోతే, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడకపోతే, నాటువంటి వాడు వాడు అరటి పండుకు తొక్కవలసినట్టుగా మాట్లాడి మీ ఇజ్జత్ తీసుడు మాత్రం ఖాయం. ఎందుకంటే రైతులు ఎంత కష్టపడితే ఈరోజు కళ్ళకు నాలుగు రూపాయలు కనబడుతున్నాయో మాకు తెలుసు కాబట్టి. ప్రజలారా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నా. అందరికీ జై భవానీ, జై రైతన్న, జై జై రైతన్న.